ఈ నెల 4న జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. 5 మంది నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి వద్ద నుండి ఒక బంగారం రింగు, 5 మొబైల్ ఫోన్లు, ఒక జూపిటర్ స్కూటీ, కారు స్వాధీనం చేసుకున్నారు. ఒకరు పరారీలో ఉన్నట్టు ఇన్ఛార్జ్ DCP Kotireddy తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించినట్టు ఆయన తెలిపారు.
కోయ వెంకటప్పారెడ్డి, వెంకటప్పన్నారెడ్డి 54 ఇయర్స్ ఉంటాయి ఇతనికి. ఇతను ప్రజెంట్ మన బాలానగర్లో ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజిఎంగా పనిచేస్తున్నాడు. ఉండటము జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతని నేటివ్ విశాఖపట్నం జిల్లా, ఏపీ స్టేట్. ఇతను గతంలో 21, 22 ఆ ప్రాంతంలో కాకినాడలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో ఒక క్యాటరింగ్ వర్క్ చేస్తూ ఇక్కడ ద్వారకానాథ్ రెడ్డి అని చెప్పేసి ఇంకొక పార్ట్నర్షిప్ తోటి వాళ్ళు అక్కడ బిజినెస్ చేయటము, ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ బిజినెస్లో లాస్ రావటము, అక్కడ ఎక్కువ మొత్తం వెంకటప్ప రెడ్డి అందులో అమౌంట్ స్పెండ్ చేయటము, దాని తర్వాత ద్వారకానాథ్ రెడ్డి సుమారుగా 28 ల్యాక్స్ ఈ వెంకటప్ప రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ రాసుకొని అమౌంట్ ఇవ్వటానికి పోస్ట్పోన్ చేసుకుంటూ తర్వాత కాకినాడ నుంచి అతను వెళ్ళిపోవటం, వెళ్ళిపోయిన తర్వాత పోయి తిరుపతిలో సెటిల్ అవ్వటం, ఆ తర్వాత ఈ వెంకటప్ప రెడ్డి అతని అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళ ఫ్యామిలీతో పోయి అక్కడ మాట్లాడి నెగోషియేట్ చేసి తర్వాత కొన్ని చెక్స్ ఇవ్వడం జరుగుతున్నది తిరుపతిలో. ఆ చెక్స్ ప్రకారము ఈ నెల 6వ తారీఖున పేమెంట్ చేయాల్సి ఉంది. దానికోసం వెంకటప్ప రెడ్డి లాయర్ నోటీస్ కూడా పంపించడం జరుగుతుంది. అక్కడ కెమెరాస్ చేసినాము. తర్వాత అక్కడ కొత్తకోట అంటే మన వనపర్తి జిల్లానే కాబట్టి, తెలంగాణ స్టేటే కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోలీసులు మనం సమాచారం సేకరించుకొని కోఆర్డినేషన్లో చేయడం జరిగింది.